శ్రీకాకుళం జిల్లా ఎరువుల యూరియాను తాము పంపిణీ చేయలేమంటూ శ్రీకాకుళం కలెక్టరేట్ ఎదుట బైఠాయించారు AgricultureHorticulture ఉద్యోగులు. మార్క్ఫెడ్, పిఎసిఎస్లు ప్రైవేట్ డీలర్ల ద్వారా పంపిణీ చేయాలని కలెక్టర్ను కోరారు. యూరియా పంపిణీలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ కలెక్టర్ ఎదుట వాపోయారు. రాజకీయ ఒత్తిళ్లతో, రైతుల ఆందోళనలతో పంపిణీ చేయలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగులతో మాట్లాడిన కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఎవరైనా బెదిరింపులకు పాల్పడితే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటానని ఉద్యోగులకు హామీ ఇచ్చారు.
ఎరువుల సప్లై వచ్చిన దాంట్లో ఎంతైతే వచ్చిందో అది సరిపోవడం లేదు. ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ చాలా వరకు ఇందులో మహిళలు చాలా మంది ఉన్నారు సార్. చుట్టూ ఒక ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ కూపన్స్ ఇస్తున్నాము, అంతా పగడ్బందీగా చేస్తున్నాం సార్ జెన్యున్ గా. కానీ ప్రతి ఆర్ఎస్కే లోన చుట్టూ ఒక 20 మంది 30 మంది ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ మీద రైతులు ఎంతెంత ఒక్కొక్కరు దుర్భాషగా మాట్లాడుతున్నారు సార్. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, తాగేసి వస్తున్నారు. ఇలాంటివి మహిళలు అందరూ ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ ఎదుర్కొంటున్నారు సార్. దీనికి మాకు ఏదో ఒక సొల్యూషన్ కోసం ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం.
సార్ ఇంకో విషయం,
తేజస్వి సార్.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ అనేవి ముఖ్యంగా ఉన్నటువంటి యాక్టివిటీస్ ఏంటంటే ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్. అంటే రైతులకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి కొత్త పద్ధతులు నేర్పించి ఆధునికమైన పద్ధతుల్లో వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి రైతుల్లో చైతన్యం తీసుకొని వచ్చి వాళ్ళకి కొత్త ప్రకారం నేర్పించాలి. అది మాది కోర్ జాబ్ అనమాట. కానీ ఇప్పుడు ఎలా ఉందనంటే ఆర్ఎస్కే అనేది ఒక నాలెడ్జ్ సెంటర్ అని చెప్పి పెట్టారు, తర్వాత వన్ స్టాప్ సొల్యూషన్ అని పెట్టారు. బట్ లాస్ట్కి అది ఇప్పుడు ఎలా తయారైందంటే అక్కడ విత్తనాలు అమ్మే కొట్టుగా లేకపోతే ఎరువులు కొట్టుగా ఇలాగా దాన్ని లాస్ట్కి తయారైంది. ఇంకొక పాయింట్ ఏంటంటే విఏఏ విహెచ్ఏలు అందరూ కూడా బిఎస్ అగ్రికల్చర్ చదువుకున్నారు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఆర్ఎస్కేలో ఒక ఆర్ఎస్కే ఎరువులు కొట్టుగా ఎరువులు కొట్టు విత్తనాలు కొట్టుగా మాట్లాడితే అక్కడ విఏఎస్ ఎలా తయారైందంటే ఎలా ఉందనంటే అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే ఒక ఎరువుల సావుకర్ లాగా ఎలా తయారైపోయింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మిగతా జిల్లాల్లో DCMSకి, తర్వాత PSCSకి, ప్రైవేట్ డీలర్స్కి, తర్వాత నెక్స్ట్ గ్రోమోర్ సెంటర్స్కి ఏవైతే ఫెర్టిలైజర్స్ సప్లై చేస్తూ ఉన్నారో ఇక్కడ మన జిల్లాలో కూడా ఒక మాకు ఇప్పుడు ఆ పని ఒత్తిడి వల్ల మేము చేయాల్సినటువంటి ఈ క్రాప్ బుకింగ్ ఏదైతే నెక్స్ట్ ప్రొక్యూర్మెంట్కి తర్వాత నేషనల్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ఏదైతే ఫార్మర్స్కి FMPY ఉందో అవన్నీ కూడా మేము చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఇంపార్టెంట్ టాస్క్లు. ఇది కూడా ఇంపార్టెంట్, కానీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందని అక్కడ ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అదే విధంగా ఆ PSCSకి తర్వాత ప్రైవేట్ డీలర్స్కి తర్వాత నెక్స్ట్ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో గ్రోమోర్ సెంటర్స్కి వాళ్ళ త్రూగా దీన్ని మేము చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారికి కోరడం జరిగింది. ఇప్పుడు మీకు అది మాకు ఖచ్చితంగా అది ఈ రోజే మాకు జరగాలని చెప్పి మేము జరుపుతూ ఉన్నాం.
మీరు ఇప్పుడు దీనివలన ఇప్పుడు ఏదైతే ఫెర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్ మీకు అప్పచెప్పడం వలన ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ నియమాలు పెట్టింది ఇంతలోనే వాళ్ళని, దానివల్ల మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు మీరు?
మేము ఇప్పుడు సడన్గా ఇప్పుడు సైంటిఫిక్ క్యాలిక్యులేషన్ అని అంటే ఫార్మర్ అక్కడ రైతు దాన్ని అంత త్వరగా దాన్ని అర్థం చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకనంటే వాళ్ళకి అది ఒకేసారి మనం ఇంప్లిమెంట్ చేయాలంటే కష్టం. కాబట్టి మాకు అది 1 or 2 years నుంచి దాన్ని ముందే దాన్ని చూసుకొని ఇప్పుడు దాన్ని చేసి ఉంటే ఇప్పటికి ఎంతవరకు చైతన్యం వచ్చి ఈ ఫెర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో కొంత మాకు ఈజీ అయ్యిండేది. కానీ సడన్గా ఇప్పుడు ఎకరాకి 25 కేజెస్ అన్నారు సార్, 50 సెంట్స్ ఉన్నాయని ఈ 45 కేజీల బ్యాగు ఈ 25 లెక్క కేజీలు అయితే 45 ఉన్న సెంట్లు ఉన్న ఆయనకి మేము ఎలా పంచాలి? 10 సెంట్లు ఆయన ఉంటాడు, ఆయనకి కూడా ఒక బ్యాగ్ కావాలంటాడు, ఆయనకి ఇవ్వలేము. ఇప్పుడు 2 ఎకరాలు ఉన్నాయంటాడు, 10 ఎకరాలు ఉన్నాయంటాడు. వాళ్ళు ఎలా ఉంటారని అంటే 10 20 ఎకరాలు చేసుకునే వాళ్ళు ఏంటనంటే ఇంతకు ముందు బల్క్గా తీసుకునే వాళ్ళు సడన్గా ఇప్పుడు మాకు ఆ 10 కేజీలు ఎక్కానంటే వాళ్ళు ఎలా ఉన్నారంటే విపరీతమైనటువంటి పొలిటికల్ అది కాకపోతే సెన్సిటివ్గా ఉందన్నమాట విలేజ్లో. ఆ విషయాలన్నీ కూడా పై వరకు వెళ్ళట్లేదు. ఎంత సెన్సిటివ్గా ఉందంటే అమ్మ నా బూతులు తిడుతున్నారు, అమ్మాయిలకైతే వాళ్ళకి అమ్మాయి లేదు అబ్బాయిలు ఎవ్వరూ లేదు, ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఉన్నారు. పొలిటికల్గా ప్రెషర్ ఉంది. తర్వాత గ్రామ స్థాయి లెవెల్లో మేము అక్కడే పనిచేయాలి, పోలీస్ ప్రొటెక్ట్ చేస్తున్నారు, వాళ్ళకి చేయమని చెప్తున్నారు. మేము వాళ్ళ మీద ఇలా జరుగుతుంది మమ్మల్ని కంప్లీట్ చేస్తే నెక్స్ట్ 5 సంవత్సరాలు మేము అక్కడే పనిచేయాలి. 5 సంవత్సరాలు పని చేయాల్సినప్పుడు మేము అలాగే వాళ్ళ మీద మేము ఇలా జరుగుతుందని చెప్పి మాకు 5 సంవత్సరాలు అక్కడ ఉద్యోగం సరిగ్గా చేయనిస్తారా? ఇక ఒక విఏఏకి ఏం చేశారంటే ఇలాంటి ప్రెషర్ ఉందని చెప్పి ఒక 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 పొలిటికల్గా ఏదో సమస్య ఉందని చెప్తే ఆమెకి వెంటనే ఏం చేశారంటే ఒక 20 డేస్ ఇట్లా ఇప్పుడు అవుతుంది డెప్యుటేషన్గా ఇంకొక విలేజ్కి వేశారు. ఆమె చిన్న పాప ఉంది, ఆవిడ ఏం చేయాలంటే రోజు అప్ అండ్ డౌన్ చేయాలి, చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉండేటప్పుడు మేము గ్రౌండ్ లెవెల్లో అలాగే మేము చేయాలని అంటే మా వల్ల కాదు, మేము అది చేయదలుచుకోలేదు, మేము చెయ్యము అని చెప్పట్లేదు. కానీ మాకు ఈ ప్రెజర్ పరిస్థితుల్లో ఈ ప్రెజర్లో మేము చేయలేము. దాన్ని ప్యాక్స్కి మిగతా ప్రైవేట్ డీలర్స్కి ఏదైతే మేము మాకు యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏంటంటే 40%, 60%, 50 గవర్నమెంట్ నుంచి ఆర్ఎస్కేస్ నుంచి ఒక 50% నుంచి అయితే అది గవర్నమెంట్ నుంచి అయితే ప్రైవేట్ డీలర్స్ నుంచి ఒక 50%, 60% చెప్పారు.
మేము ఇవ్వాల్సిన 50% ఇచ్చేసాం.
దాని ప్రకారం మేము ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకనూ మా ద్వారా మేము ఏవైతే ఇవ్వాలని మీరు అనుకుంటూ ఉన్నారో మేము అది చేయలేము. దయచేసి దీన్ని కలెక్టర్ గారు కూడా తర్వాత ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో దీన్ని కన్సిడర్ చేయాలని మేము ఇక్కడ చెప్పడానికి వచ్చాము. ఇవి మాకున్నటువంటి సమస్యలు.
ఇదే కాకుండా విలేజ్ లెవెల్ పొలిటికల్ ప్రెషర్ ఉందా ఈ డిస్ట్రిబ్యూషన్?
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఈ పొలిటికల్ ప్రెజర్ ఎలాగ ఉందంటే ఇంతకుముందు మీకు చెప్పాను. ఇప్పుడు ఒక విఏ పరిస్థితిలో, ఒక విఏ పరిస్థితి కాదు, మీకు చూపించమంటే 100 వీడియోస్ నేను చూపిస్తాను ప్రతిరోజు మా గ్రూప్లో వస్తుంది. ఏంటంటే అక్కడ కొంతమందికి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి నేనే ఉన్నా ఆ రోజు, నా తాలూకు పరిస్థితి చెప్తున్నాను. పొలమని ఒక 20-30 మంది ఇలాగ చాలా సమస్యలు ఉన్నాయి. పొలిటికల్గా కావచ్చు, తర్వాత ఊర్లో ఇలాంటివన్నీ కూడా మేము ఫేస్ చేస్తున్నాము. ఇలాంటి ప్రెజర్ పరిస్థితుల్లో మేము అటు పని చేయాలి, ఇటు సచివాలయంలో ఉన్నటువంటి అదనంగా పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ డిపార్ట్మెంట్ నుంచి సర్వేలు చేయాలి, P4 లాంటి సర్వేలు, తర్వాత మిగతా సర్వేలు వాకం అలాంటి సర్వేలు చేయాలి, ఇటు యూరియా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. ఇప్పుడు మాకు ఈ క్రాప్ ఏదైతే ఉందో ప్రతి ఫీల్డ్కి వెళ్ళి ప్రతి దగ్గరికి వెళ్ళి మేము ఏం చేయాలని అంటే ఆ ఫోటో తీసుకోవాలి. అంటే 20 మీటర్స్ దూరంలో మేము ఫోటో తీసుకోవాలి. అది మా పరిస్థితి. ఇప్పుడు అది చేయాలి, ఇది చేయాలి. తర్వాత ఇప్పుడు యూరియా డిస్ట్రిబ్యూషన్ అంటే మా వల్ల కాదు. మేము అది మాకు ఆ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అది మార్క్ఫెడ్ దీని త్రూగా అయితే మేము చేయాల్సినటువంటి పని లేదు. రూల్ ప్రకారం అయితే మార్క్ఫెడ్ అనేది ఏదైతే ఉందో అదే యాక్చువల్గా మనకి యూరియా డిష్ ఈ సరఫరా అన్ని చేస్తుంది, అవే మేనేజ్ చేస్తుంది. ఇప్పుడు అది ఏదైతే చేస్తూ ఉందో అది మాకు ఇస్తూ ఉన్నారు. కానీ తొలి ఇంతకుముందు ఏదైతే ప్యాక్స్ ఏవైతే ఉన్నాయో ప్యాక్స్ను ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టి అది సేల్ చేసి ఏ విధంగా అయితే ప్రాసెస్ ఉందో దాన్నే మీరు కొనసాగించాలి. కానీ మళ్ళీ ఆర్ఎస్కేస్ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో దాన్ని ట్యాగ్ చేయడం అనేది మాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము కన్విన్స్గా లేము, మేము అది చేయలేమని కూడా మేము సార్కి చెప్పడం జరుగుతుంది. నా పేరు జి.
ట్రాన్స్ఫర్ అయ్యింది మాకివలస అనే ఏరియాకి. అక్కడ కూడా అలానే 19.98 యూరియా ఇచ్చారు. ఓకే, అందరికీ ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చాం. కానీ అక్కడున్న చంద్ర అని అతను చంద్రశేఖర్ అని ఎంపీపీ క్యాండిడేట్ అంట సార్. అతను ఏంటంటే అమౌంట్ ఇవ్వకుండా 100 బస్తాలు దాచిమన్నారు ఆర్బీకేలో. అలాగే ఎలా పెడతాం సార్ ఆర్ఎస్కేలో? సో రైతు ఆల్రెడీ 1B Aadhaar amount అన్ని పట్టుకొని కూర్చున్నారు సార్ ఆర్ఎస్కేలో. నేను వచ్చినప్పుడు కల్లా వాళ్ళు ఉంటున్నారు. సో నేను వాళ్ళు ఇస్తున్నాను. ఒక రోజు 8 వరకు ఇచ్చాను. ఆ రోజు మీరు లాక్ వేస్తారా నేను లాక్ వేసుకోవాలా అని నాకు టార్చర్ పెట్టారు అతను. లాస్ట్ నేను ఆపేసి మరి వెళ్ళిపోయాను సార్. నెక్స్ట్ డే కూడా నేను అలానే ఇచ్చాను. ఇస్తే అతను ఏమన్నారంటే నువ్వు 60 బస్తాలు ఉంచుతావా లేదా నేను కంప్లైంట్ ఇచ్చిమంటావా అని అన్నారు. నేను ఉంచలేదు సార్, ఎందుకంటే వాళ్ళు అమౌంట్ ఇవ్వటం లేదు. అతని తాలూకా అమౌంట్, అతని తాలూకున్న ల్యాండ్ కూడా నాకు ఇవ్వాలి కదా, నాకు ఇవ్వడం లేదు వాళ్ళు. అతని ఆధార్ కూడా నాకు ఇవ్వకుండా ఉంచిమంటే ఎక్కడ ఉంచుతాను సార్? నేను ఉంచలేదు. ఉంచకుండా రైతులకే ఇచ్చాను అందరికీ. కిల్లాము మాయకు సార్, 222 222 ఖచ్చితంగా పంచాను సార్ నేను. చక్కగా 400 మెంబర్స్కి కూడా నేను పంచాను సార్ చక్కగా. అయినా కూడా అతను ఏం చేసే తర్వాత అతనికి ఇవ్వలేదని మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి నాకు డిప్యుటేషన్ వేయించారు సార్ ఏర్పాటు. నాకు ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసు. చిన్న బాబు సార్ నాకు, చిన్న బాబుతో ఆ ఏరియా కూడాను 1200 ఎకరాలు 400 తోటలు ఉన్నాయి. ఎలా తిరుగుతాను సార్, ఎలా చేస్తాను సార్ ఈ క్రాప్ అయినాను? అక్కడ నలుగురు పొలిటీషియన్, జనసేన అంట సార్, టీడీపీ అంట సార్, వైసీపీ వాళ్ళు అంట సార్, ఎవరెవరో ఉన్నారు సార్. వాళ్ళు ఫోన్ చేసి వాయిస్ రికార్డ్ వినండి సార్ ఎలా ఉందో మీరు విందురా, చూపిస్తాను చూడండి. నా ప్రాబ్లం అనేది అక్కడ ఎలా ఉందంటే చాలా డేంజరస్ గా ఉంది సార్.
అంటే మేడం మీరు మీకు ఏదైతే అప్పుడు ఏవైతే ప్యాకెట్స్ మీకు సైడ్ తీసి పెట్టమన్నారో అప్పుడు మీ హైయర్ అథారిటీస్ మీరు చెప్పాలి కదా, మీరు చెప్పారు.
చెప్పాం సార్, చెప్పాం సార్.
అప్పుడు మీకు హైయర్
అప్పుడు ఏవో మేడం ఏమన్నారంటే అమౌంట్ ఇస్తే మాత్రం ఇవ్వండి, ఎవరైనా అమౌంట్ ఇచ్చే తీసుకోవాలి సార్. ఎందుకంటే చెప్పాము ప్రెజర్ ఉంది అని కూడా చెప్పాము, కానీ అమౌంట్ వస్తేనే మేము ఇవ్వాలి.
మీకు ప్రెజర్ ఉందని చెప్పాలి కదా అప్పుడు మరి మీకు.
ఎందుకంటే తర్వాత అతను అమౌంట్ ఇవ్వకపోతే నేను కట్టుకోవాలి సార్ అమౌంట్. ఎలా కడతాను సార్ నేను? మా శాలరీ వచ్చిందా ఆ మాత్రం ఎలా కడతాం సార్ అని నేను. అది కూడా లోడ్ వచ్చినప్పుడు కూడాను మేమే అమౌంట్, నేను 2000 పే చేశాను సార్. లారీ లోడ్ వచ్చినప్పుడు ఎక్స్ట్రా అడిగారు, దూరం ఉంది ఆర్ఎస్కే నువ్వు ఇంత సబ్మిట్ చేయాలి అనుకొని అడిగారు సార్. నేను ఇచ్చాను 2000. అది ఇంపార్టెంట్.
అది బయట చెప్తే మళ్ళీ సస్పెండ్.
సస్పెన్స్ అను బయట చెప్తే.
ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా టెన్షన్ టార్చర్ అనిపిస్తున్నాం సార్. యాక్చువల్లీ ఫెర్టిలైజర్ అనేది విఏఎస్కి వద్దు సార్. మాకు ఫెర్టిలైజర్ అనేది ప్యాక్స్ ఆఫీస్ వాళ్ళకి, ఏఎంసీ వాళ్ళకి ఇచ్చేయండి అంతే. మేము చెయ్యలేం సార్. అందులో లేడీస్ చిన్నపిల్లలతో చెయ్యాలంటే చాలా కష్టపడుతున్నాం.
మీ ఆడియోస్ ఏమైనా?
ఉన్నాయండి, వినిపిస్తాను నాకు.
కిల్లా మాకివలసమ్మా?
కిల్లా మాకివలస అంటే ఇప్పుడు ఏర్పాడు వేస్తారు నాకు.
కాదు కాదు, మీ పేరు?
ఇప్పుడు లావణ్య.
కాదు కదమ్మా, మీరు కిల్లా మాకివలస అది
ముందు ఆర్ఎస్కే నుంచి చేసేదాన్ని సార్. అక్కడ నుంచి చంద్ర గారేమో డిప్యుటేషన్ కింద ఏర్పాటు వేస్తారు సార్. ఏర్పాటులో చంద్రశేఖర్ గారని ఎంపీపీ క్యాండిడేట్ అంట సార్.